Hi, hello, namaste and welcome to my channel Sirimouni Kitchen and Vlogs. ఈరోజు రెసిపీ వచ్చేసి ఒక పర్ఫెక్ట్ చారు రెసిపీ అండి. అదే uluvacharu. చాలా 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 రుచిగా ఉంటుంది ఈ uluvacharu. మీరు ఒక్కసారి ట్రై చేయండి. ఈ చిన్న టిప్పుతోన నేను ఒక్క చిన్న టిప్ చూపిస్తాను, అది ఫాలో అయిందంటే డెఫినెట్గా మీరు ఒక మంచి చారు రెసిపీ నేర్చుకున్నట్లే. అది కొత్తగా నేర్చుకునే వాళ్ళకి చెప్తున్నాను. ఒకవేళ ఆల్రెడీ తెలిసి ఉంటే స్కిప్ చేసుకోవచ్చు, ఒకవేళ రాని వాళ్ళైతే చాలా ఈజీగా చూపిస్తాను. అలాగే స్కిప్ చేయకుండా, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూసేసేయండి. So let's get start our video. First అయితే ఇలా నైట్ మనం నానబెట్టుకున్న ఉలవలు తీసుకొని చారు తీసుకుంటాం కదా. సో అప్పటికప్పుడు ఒకవేళ చారు చేసుకోవాలనుకుంటే అప్పటికప్పుడు చేసుకోవాలంటే ఎలాంటివి అందులో వేయాల్సిన అవసరం ఉండదు. ఒకవేళ టైం పడుతుంది అనుకుంటే కాస్త చింతపండు, కొంచెం ఉప్పు యాడ్ చేసి పెట్టాలి. ఒకవేళ అప్పటికప్పుడు చేసుకుందాం అనుకుంటే అవన్నీ ఏం అవసరం లేదు, ఓన్లీ చారు. అందులో కొన్ని ఉలవలు తీసుకోండి, చాలా రుచిగా ఉంటుంది. ఓన్లీ చారు కాకుండా కొన్ని ఉలవలు తీసుకోవడం వల్ల కొంచెం అక్కడక్కడ తగులుకుంటూ చాలా రుచిగా ఉంటుంది. సో ఇది ఒక చిన్న సీక్రెట్. అలాగే ఇప్పుడు ఆ చారుని పక్కన పెట్టేసి ఇప్పుడు ఒక కడాయి తీసుకొని అందులో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసి కొన్ని ఆవాలు, కొంచెం జీలకర్ర యాడ్ చేసేసామంటే అవి కాస్త చిటపటలాడుతుంటాయి. అప్పుడు ఒక్క ఉల్లిగడ్డ, ఎక్కువేం అవసరం లేదండి, చిన్నదైనా సరే ఒక్క చిన్న ఉల్లిగడ్డ తీసుకొని కట్ చేసేసి ఇందులో వేసేసేయండి. అది కాస్త గోల్డెన్ కలర్కి మారిన తర్వాతకి చూస్తున్నారు కదా, ఇలా మంచి కలర్ వచ్చిన తర్వాతకి ఇందులోనే కొంచెం పసుపు, అలాగే కొంచెం అల్లం వెల్లిగడ్డ పేస్ట్. ఒక చిన్న టిప్ ఇంకోటి ఏంటంటే అప్పటికప్పుడు ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లిపాయ పేస్ట్ అయితే మన చారు రెసిపీకి ఇంకా పర్ఫెక్ట్ టేస్ట్ వస్తుందండి. సో మర్చిపోకుండా అప్పటికప్పుడు దంచుకొని వేసేసుకోండి, చాలా రుచిగా ఉంటుంది. సో ఇలా పచ్చివాసన అంతా పోయే వరకు అల్లం వెల్లిపాయ పేస్ట్ని కాసేపు వేయించామంటే పచ్చివాసన మొత్తం పోతుంది. సో ఆ తర్వాతకి మనం ఇందాక తీసి పక్కన పెట్టుకున్న చారు ఉంటుంది కదా, అదన్నా అందులో వేసేసేయండి. అలాగే ఉలవలు కూడా మిస్ అవ్వకుండా వేసేయండి, అదే బెస్ట్ టేస్ట్ మన చారుకి. సో ఇలా యాడ్ చేసేసాక క్యాప్ పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ మరలనిచ్చామంటే ఫుల్గా మరలిపోతుంది. సో అంతలోపు ఇప్పుడు పక్కన కొన్ని వెల్లుల్లిపాయలు పొట్టు తీసేసేయండి. ఒకవేళ పొట్టుతోనే వేసేసుకున్నా పర్లేదు. సో కొన్ని వెల్లుల్లిపాయలు ఏడు నుంచి ఎనిమిది వరకు తీసుకొని, అలాగే కొన్ని మిరియాలు, అలాగే కొంచెం జీలకర్ర, ఈ మూడు యాడ్ చేసిన తర్వాతకి బాగా దంచుకోండి, మెత్తగా అయిపోవాలి. చూస్తున్నారు కదా, ఇలా మెత్తగా దంచేసుకున్న తర్వాతకి ఇప్పుడు దీన్ని తీసి పక్కన పెట్టేసేయండి. ఇది దంచుకునే లోపు మనకు ఆల్రెడీ చారు పెట్టేసాం కాబట్టి అది మరలుతుంటుంది. సో చూసారు కదా, ఇలా మరలుతున్న చారులో వన్ టేబుల్ స్పూన్ కారం యాడ్ చేసేసేయండి. ఒకవేళ మీరు మిరియాలు ఎక్కువ యాడ్ చేసుకున్నారు అనుకుంటే కాస్త తగ్గించి వేసేసుకోండి. ఒకవేళ మిరియాలు తక్కువ వేసుకున్న వాళ్ళైతే కాస్త ఎక్కువనే కారం యాడ్ చేసేసేయండి. తర్వాత కొంచెం సాల్ట్ యాడ్ చేసి ఒకసారి కలిపి ఒక వన్ మినిట్ మరలనివ్వండి. ఆ తర్వాతకి మనం దంచి పక్కన పెట్టుకున్న వెల్లుల్లిపాయలు అలాగే మిరియాలు జీలకర్ర మూడు కలిపి దంచుకున్నాం కదా, ఆ మూడు ఇందులో యాడ్ చేసేసి ఒకసారి మంచిగా కలిపేసి క్యాప్ పెట్టి ఒక్క త్రీ మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టి మరలనిచ్చామంటే పర్ఫెక్ట్గా మరలిపోతుందండి. సో చూస్తున్నారు కదా, ఈ టైంలోనే కొంచెం ఉప్పు కారం ఏమైనా తక్కువ ఉంటే చూసి అడ్జస్ట్ చేసేసుకొని వన్ మినిట్ మరలించుకొని ఇలా పైనుంచి కొంచెం కొత్తిమీర స్ప్రింకిల్ చేసామంటే పర్ఫెక్ట్గా మన uluvacharu రెడీ అయిపోతుంది. సో చూస్తున్నారు కదా ఎంత మంచిగా ఉందో. సో ఇంత మంచి రెసిపీని మర్చిపోకుండా ఉలవలు ఉడికించుకున్న ప్రతిసారి ఇలా చేసేసుకోండి, పర్ఫెక్ట్గా ఉంటుంది. మన ఒక పూట ఇలాంటి కూరగాయలు లేకుండా మంచిగా తినొచ్చండి. చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. అలాగే చాలా హెల్త్కి పరంగా చూసుకుంటే కూడా చాలా మంచిది. సో మీరు కూడా మర్చిపోకుండా డెఫినెట్గా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పేయండి. అలాగే మీకు ఇంకేమైనా రెసిపీస్ కావాలంటే కూడా నాకు కామెంట్ సెక్షన్లో తప్పకుండా చెప్పండి. So thank you for watching my video. Please do like, share and subscribe to my channel. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టేసేయండి, ఎందుకంటే నేను ఏ వీడియో పెట్టినా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. సో చూస్తున్నారు కదా చారు ఎంత బాగుందో. సో ఇంత మంచి చారుని మిస్ అవ్వకుండా చేసేసుకొని తినేసేయండి. అలా వేడి వేడి అన్నంలో కాస్త చారు వేసేసుకొని తింటే పర్ఫెక్ట్గా ఉంటుందండి. సో ట్రై చేసేసేయండి. Thank you for watching. Bye, see in the next video.